Hi friends, welcome to Blessy Bangaram. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి NTR భరోసా పెన్షన్లకు సంబంధించి ఏపీ సర్కార్ ఒక కొత్త అప్డేట్ అయితే తీసుకువచ్చిందండి. కొత్తగా వీరికి పెన్షన్లు మంజూరు చేయబోతున్నారు. ఎవరికి మంజూరు చేయబోతున్నారు, ఎన్ని వేల పెన్షన్లు మంజూరు చేయబోతున్నారు, పూర్తి సమాచారం నేను మీకు తెలియజేస్తాను. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ our channel. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి, ఆల్ అనే ఆప్షన్ని యాక్టివేట్ చేసుకోండి. ప్లీజ్ ఫ్రెండ్స్, లైక్ చేయండి. గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి చిన్న అప్డేట్ ఎప్పటికప్పుడు నేను మీకు తెలియజేస్తూ ఉంటాను. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మరో కీలక నిర్ణయం తీసుకుంది. ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతిలో భూమి లేని పేదలకు పింఛన్లు అందించనుంది. ఇప్పటికే ఈ విధానం అమలులో ఉండగా తాజాగా మరో వెయ్యిన్ని ఐదు వందల డెబ్బై ఐదు కుటుంబాలకు పింఛన్లు అందించనుంది. రెండు వేల పదిహేనులో ఇంటింటికి సర్వే ద్వారా అమరావతిలో భూమి లేని పేదలకు పింఛన్లు మంజూరు చేశారు. అయితే వివిధ కారణాలతో వెయ్యిన్ని ఐదు వందల డెబ్బై ఐదు కుటుంబాలకు పింఛన్ నిలిచిపోయింది. ఇటీవల జరిగిన ఏపీ కేబినెట్ భేటీలో ఈ విషయంపై చర్చించారు. ఈ యొక్క వెయ్యిన్ని ఐదు వందల డెబ్బై ఐదు కుటుంబాలు పింఛన్లు అందించాలని ఆంధ్రప్రదేశ్ మంత్రివర్గం సమావేశంలో నిర్ణయించారు. ఈ నిర్ణయం ఆధారంగా ఆదివారం అమరావతిలో భూమి లేని వెయ్యిన్ని ఐదు వందల డెబ్బై ఐదు కుటుంబాలకు పింఛన్లు మంజూరు చేయాలంటూ ఉత్తర్వులు విడుదలయ్యాయి. మరోవైపు రాజధాని అమరావతి పరిధిలో ఉండే ఇరవై తొమ్మిది గ్రామాలలో భూమి లేని పేదలకు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పదిహేను వరకు పింఛన్లు అందిస్తున్నారు. తొలుత నెల రెండు వేల ఐదు వందల పింఛన్ రూపంలో అందించగా ఆ తర్వాత పింఛన్ మొత్తాన్ని ఐదు వేల రూపాయలకు పెంచారు. అయితే వైసీపీ హయాంలో వీరికి పింఛన్లు సరిగా పంపిణీ చేయలేదని టీడీపీ ఆరోపిస్తోంది. ఈ క్రమంలోనే టీడీపీ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత పింఛన్ల పంపిణీ కోసం నిధులు కూడా విడుదల చేసింది. అమరావతిలో పంతొమ్మిది వేల మంది వరకు భూమి లేని పేదలకు పింఛన్లు అందిస్తున్నారు. ఇప్పుడు మరో వెయ్యిన్ని ఐదు వందల డెబ్బై ఐదు కుటుంబాలకు అందించనుండడంతో ఈ సంఖ్య ఇరవై వేలు దాటనుంది. మరోవైపు రాజధాని అమరావతి నిర్మాణానికి భూ సమీకరణాలు సమయంలో భూములిచ్చిన రైతులకు కౌలు డబ్బులు, భూము లేని పేదలకు పింఛన్లు అందిస్తామని అప్పట్లో టీడీపీ ప్రభుత్వం హామీ ఇచ్చింది. ఆ మేరకు కౌలు డబ్బులు, పింఛన్లు అందిస్తుంది. ఇక అమరావతిపై ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ప్రత్యేక దృష్టి సారించింది. అమరావతిని ప్రపంచ స్థాయి నగరంగా తీర్చిదిద్దాలనే లక్ష్యంతో అడుగులు వేస్తోంది. ఈ క్రమంలోనే అమరావతిలో quantum valley, Amaravati international airport, Amaravati international cricket stadium, sports city వంటి నిర్మాణాలను చేపట్టనుంది. ఇందుకోసం రెండోసారి భూమిని సే సమీకరించే ఆలోచనలో ఉంది. రాజధాని భవిష్యత్తు అవసరాల కోసం మరింత భూమి అవసరమవుతుందని ప్రభుత్వం చెబుతుంది.
అమరావతి ఎయిర్పోర్ట్ కోసం ఐదు వేల ఎకరాలు, స్టోర్స్ సిటీ కోసం రెండు వేల ఐదు వందల ఎకరాలు భూమి అవసరమవుతుందని అంచనా కూడా వేస్తున్నారు. సో ఈ యొక్క ఐదు వేల రూపాయల పెన్షన్ ఎవరికి అంటే గనక అమరావతి ప్రాంతాలలో ఉన్నటువంటి భూమి లేని రైతులు ఎవరైతే ఉన్నారో, భూమి లేని వారు, వారికి ఈ యొక్క పెన్షన్ అయితే ఇవ్వడం జరిగింది. గతంలో మనకు వైసీపీ ప్రభుత్వం హయాంలో కూడా ఈ యొక్క అమరావతిలో భూమి లేనటువంటి వాళ్ళకి, పేదలకు పింఛన్లు అయితే అందించారు. అయితే ఇప్పుడు కొన్ని రోజులుగా ఈ యొక్క పెన్షన్ని నిలిపివేయడం జరిగింది. అయితే మనకు ఫస్ట్లో రెండు వేల ఐదు వందల రూపాయలు ఇచ్చేవాళ్ళు, ఆ తర్వాత ఐదు వేల రూపాయల పెన్షన్ అయితే పెంచడం జరిగింది. ఈ క్రమంలోనే టీడీపీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక పింఛన్లు పంపిణీ కోసం నిధులు కూడా విడుదల చేశారు. అమరావతిలో పంతొమ్మిది వేల మంది వరకు భూమి లేని పేదలకు పింఛన్లు అందిస్తున్నారు. ఇప్పుడు మరో వెయ్యిన్ని ఐదు వందల డెబ్బై ఐదు కుటుంబాలకు పెన్షన్ అందించాలని నిర్ణయం తీసుకోగా వీరికి ఇరవై వేల దాటనుందండి. ఇరవై వేల కుటుంబాలు అయితే దాటనుంది. సో రాజధాని అమరావతి నిర్మాణానికి భూ సమీకరణ సమయంలో భూములు ఇచ్చిన రైతులు కౌలు డబ్బులు భూమి లేని పేదలకు పింఛన్లు అందిస్తామని అప్పట్లో టీడీపీ ప్రభుత్వం హామీ అయితే ఇచ్చింది. అయితే ఈ మేరకు కౌలు డబ్బులు, పింఛన్లు కూడా అందిస్తున్నారు ప్రభుత్వం వారు. సో మనకు ఈ యొక్క రాజధాని ప్రాంతంలో ఉన్నటువంటి రైతులు ఎవరైతే ఉన్నారో వారికి పెన్షన్ అయితే అందిస్తారు. అలాగే దీంతో పాటుగా మన యొక్క అమరావతిలో మనకు ప్రభుత్వం అయితే ప్రత్యేక దృష్టి అయితే పెట్టిందండి. ఎందుకంటే మనకు ఈ యొక్క ప్రపంచ స్థాయి నగరంగా అయితే తీర్చిదిద్దాలని మన యొక్క ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అయితే నిర్ణయం తీసుకున్నారు. ఈ క్రమంలోనే అమరావతిలో క్వాంటమ్ వ్యాలీ, అలాగే Amaravati international airport, international cricket stadium, store city వంటి నిర్మాణాలు చేపట్టడానికి మనకు భూములైతే అవసరం ఉంటుంది. దాదాపుగా చూసుకున్నట్లయితే కొన్ని వేల ఎకరాలలో అయితే భూమి అవసరం ఉంటుందండి ఇవన్నీ నిర్మించాలంటే. సో మనని హైదరాబాద్ని ఏ విధంగా డెవలప్ చేశారో అదేవిధంగా ఇప్పుడు ఆంధ్రాని కూడా డెవలప్ చేయడానికి ఏపీ ప్రభుత్వం వారు నిర్ణయం తీసుకొని ప్రయత్నాలు అయితే చేస్తున్నారు. ఇదండి మనకు వచ్చిన లేటెస్ట్ అప్డేట్. మరిన్ని వివరాల కోసం, మరిన్ని అప్డేట్స్ కోసం మన blessy bangaram ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends. Thank you.